గాజువాక YSRCP పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ GudivadaAmarnath గారి తాతగారు శ్రీ GudivadaAppanna గారు అప్పటి పెందుర్తి ఎమ్మెల్యేగా గాజువాకలోని ఆటోనగర్లో పారిశ్రామికాభివృద్ధికి శ్రీకారం చుట్టి వేలాది మందికి ఉపాధి కల్పించారు. అమర్నాథ్ గారి తండ్రి గారు శ్రీ GudivadaGurunadhaRao గారు ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఎన్నో కొత్త పరిశ్రమలను తీసుకువచ్చారు. గాజువాకని మున్సిపాలిటీగా చేసిన ఘనత ఆయనదే. సీఎం JaganMohanReddy గారి ప్రోత్సాహంతో అమర్నాథ్ గారు 38 ఏళ్లకే IT IndustriesMinister గా అనతి కాలంలోనే Visakhapatnam నికి ఇన్ఫోసిస్, రాండ్స్టాన్, ఆదానీ డేటా సెంటర్, యోకోహోమా వంటి అంతర్జాతీయ పరిశ్రమలను స్థాపించి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, స్పోర్ట్స్ కాంప్లెక్స్లను ఏర్పాటు చేసి గాజువాకను స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారు అమర్నాథ్ గారు. గత 100 ఏళ్లుగా Gudivada కుటుంబం బిహెచ్విపి దగ్గర ఉన్న మింది గ్రామంలోనే నివాసముంటూ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటోంది. సీఎం JaganMohanReddy గారికి అత్యంత సన్నిహితులవడం వల్ల గాజువాకలో సుదీర్ఘకాల సమస్యలను పరిష్కరించడం అమర్నాథ్ గారికి మాత్రమే సాధ్యం. ప్రజా సమస్యలను తీర్చడంలో తన తండ్రి తాతల గారి గుణాన్ని పుణికిపుచ్చుకున్నారు అమర్నాథ్ గారు. అందుకే మీ అమూల్యమైన ఓటును YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ GudivadaAmarnath గారికి మరియు Visakhapatnam YSRCP పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి వెయ్యాల్సిందిగా కోరుతున్నాము.